రాష్ట్రంలో ప్రతి సామాజిక వర్గానికి కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని, విద్యుత్ వినియోగంలో నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి 200 యూనిట్లు ఉచితంగా ప్రకటించి జీవనాభివృద్ధికి మరింత తోడ్పాటు అందించేందుకు కృషి చేసిందని నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు తెలిపారు. కాకినాడ జిల్లా తుని స్థానిక గొల్లప్రోలు సెంటర్లో జిల్లా టీడీపీ కన్వీనర్ చొప్పల శ్రీను ఆధ్వర్యంలో నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, యనమల దివ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో నాయి బ్రాహ్మణులకు కూటమి ప్రభుత్వం ఎంతో తోడ్పాటును అందిస్తోందని, ప్రతి గ్రామంలోనూ నాయి బ్రాహ్మణులకు కమ్యూనిటీ భవనం కట్టుకునేందుకు ప్రభుత్వం సహకారం అందించాలన్నారు. కార్యక్రమంలో అల్లూరి రాజబాబు, కొరప్రోలు చిన్న, మాచివరపు బాలాజీ, సానపల్లి శ్రీను, అగ్రహారపు రాము, సానపల్లి కోటి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
జై నాయి బ్రాహ్మణ, జై జై నాయి బ్రాహ్మణ. ఈరోజు ఈ కృతజ్ఞతా సదస్సు దేనికోసం అంటే, మన కూటమి నాయకుడు మా జాతిని గుర్తించి షాపు ఉన్న ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణుడికి 200 విద్యుత్ యూనిట్లు ఉచితంగా ఇచ్చినందుకు ఈరోజు కూటమి నాయకులందరికీ కూడా ఈరోజు మా అభినందనీయంగా మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా కులాన్ని పట్ల ఇంకా చాలా ఉన్నాయండి మా కులంలో చెప్పుకోవాల్సినవి, అవన్నీ కూడా మేము ఇప్పుడు చెప్పుకోదలుచుకోలేము. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి మా నాయ బ్రాహ్మణులకి కూటమి ఎంతో అండగా నిలిచి ఈ రోజున తోడ్పడుతుంది. మరి అదేవిధంగా మాకు చిన్న ఆశ, ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సేవా సంఘాన్ని మరి నిలిపించుకోవడానికి ప్రతి మరి తమ యొక్క సహృదయంతో మా యొక్క కోరికను మరి మరి మీరు తమరందరూ కూడా మన్నించి సంఘ భవనాన్ని నిర్మించుకోవడానికి ఒక ఏదే విధంగా ఒక 2 సెంట్లు 3 సెంట్లు మరి ఇచ్చినట్లయితే తమరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా మా సంఘాలు బలపడే విధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తాం. మరి ఈ రోజు తుని పట్టణంలో మరి తుని నడిబొడ్డున ఈ రోజున 3 సెంట్ల స్థలాన్ని మాకు ఉచితంగా ఇచ్చి ఈ రోజు ఎవరికి లేనంత సగర్వంగా మరి మా కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడానికి ఈ రోజు 4-5 కోట్లు విలువ చేసే స్థలాన్ని మాకు ఇచ్చినందుకు యనమల రామకృష్ణ గారికి ఆ ఘనత దక్కుతుందని మేమందరూ కూడా మరి ఈ టీవీ ముఖంగా మరి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా
జిల్లా తెలుగుదేశం పార్టీ సాధికార కమిటీ కన్వీనర్ని ఈరోజు మా నాయ బ్రాహ్మణులకు ఈ కూటమి ప్రభుత్వం 200 యూనిట్లు మాకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి పెద్ద అయిన ఆదేశాల ప్రకారం ఈరోజు 3 మండలాలు కలిపి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మరిన్నో మాకు ఇంకా ఇంకా మంచి పనులు చేస్తుందని మేము ఆశించు. అలాగే బీసీ పార్టీ అన్నది ఇది బీసీ పార్టీయే. యనమల రామకృష్ణ గారు మాకు ఎప్పుడు అండదండగా ఉండి ముందుండి నడిపిస్తున్నారు. అలాగే యనమల దివ్య గారు కూడా మాకు ప్రతి విషయాల్లో కూడా తోడ్పడాయి. మీకు ఏమన్నా మేము ఉన్నామని చెప్పి ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి మా నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా 3 మండలాలు వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డైరెక్టర్ అండి, నా పేరు కొరపల నూకరాజు అండి. మాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నాయక బ్రాహ్మణ్స్కి 200 యూనిట్లు వారు అమలు పరిచినందుకు మా నాయక బ్రాహ్మణుల తరఫుని ప్లస్ మా నాయక బ్రాహ్మణుల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నామండి. అలాగనే మా మండలంలో ప్రతి ఒక్కరు కూడా మా నాయక బ్రాహ్మణ మీడియా ద్వారా కూడా తెలుపుకుంటుంది ఏంటంటే, మండలానికి ఒక కమ్యూనిటీ హాల్ ఒకటి, ప్లస్ మున్సిపాలిటీల్లో వాళ్ళకి ఎక్కడ షాపులు కట్టినా సరే మా నాయక బ్రాహ్మణ సోదరులకి కంపల్సరీ ఆ పర్సంటేజ్ని పెట్టి ఒకటో రెండో ప్రతి కమ్యూనిటీ మామూలుగా మున్సిపాలిటీ ఆఫీసుల్లో, మున్సిపల్ రూముల్లో కూడా మా నాయక బ్రాహ్మణులకి సెలూన్ షాపులకి రూములు కేటాయిస్తారని నేను యనమల రామకృష్ణ గారిని, అలాగే మా దివ్య మేడం గారిని ఈ మీడియా పూర్వకంగా నేను తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయ బ్రాహ్మణ సేవా సంఘం ప్రెసిడెంట్. నా పేరు బాబ్జీ అండి.
గట్టిగా చెప్పండి.
నా పేరు బాబ్జీ, తునిపక్క నాయ బ్రాహ్మణ సేవా సంఘం. ముందుగా కూటమి ప్రభుత్వానికి నా కృతజ్ఞతలండి. అదే మా కమ్యూనిటీ తరఫున, మా యూనియన్ తరఫున వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ముఖ్యంగా మాకు గతంలో రామకృష్ణ గారు 3 సెంట్ల స్థలం ఇచ్చి ఉన్నారు, నాకు మా కమ్యూనిటీకి ఇచ్చారు. ఇప్పుడు దివ్యమ్మ గారు ఆధ్వర్యంలో మాకు ఆ బిల్డింగ్ చేసి పెడతారని మేము చాలా ఆశిస్తున్నామండి. మీకు మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నా పేరు రాజా అండి. కోటనందూరు మండలం నుంచి వచ్చాను. ముఖ్యంగా యనమల రామకృష్ణ గారు మేము నాయ బ్రాహ్మణ నిమిత్తం 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ కరెంట్ ఇచ్చారండి. దానికోసం అవగాహన చాలా మందికి లేదండి. మన తుని చాలా మంది వాడుకున్నారు. కోటనందూరు మండలం ఎవరికి అవగాహన లేదు. అవగాహన కల్పించాలి. ప్రభుత్వం వచ్చి పథకాలు ప్రజలు వాడుకోవాలి. నాయ బ్రాహ్మణ్స్ వృద్ధిలోకి రావాలని యనమల దివ్య గారు, మన యనమల దివ్య గారు, యనమల రామకృష్ణ గారు, కూటమి నాయకులు అబ్బాయి గారు, మన మోతుకూరి వెంకటేష్ గారు నాయకులు, కూటమి నాయకుల ఆదేశాల ప్రకారం ఈ అవగాహన సదస్సు జరపడం జరిగింది. ధన్యవాదాలు సార్.
నాయ బ్రాహ్మణ ప్రెసిడెంట్ అండి. నా పేరు రాము. అలాగే మన యనమల దివ్య మేడం గారికి, యనమల రామకృష్ణ గారికి, అలాగే కూటమి నాయకులు అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా హృదయపూర్వక జన్మదినం చెప్పుకుంటున్నామండి. అలాగే ప్రతి బార్బర్ షాపులకి 200 యూనిట్లు ఫ్రీగా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కమిటీ వాళ్ళు ప్రతి గ్రామానికి కూడా నాయ బ్రాహ్మణులకి అందరికీ ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. అలాగే లోవ దేవస్థానంలో పనిచేసే నాయ బ్రాహ్మణులు కూడా కొంతమంది బాధాకరంగా ఉన్నదండి. వాళ్ళకు కూడా కొంచెం న్యాయం చేయించమని కోరుకుంటున్నామండి.
భారతదేశ 79